పశుపోషకులు షేక్ అబ్దుల్ సత్తార్ గారిని పురుషోత్తపట్నం వారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీ అడిగోపుల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో అడిగొప్పల శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. శ్రీ పోతురాజు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ అడిగోపల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ అడిగోప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్కే బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వాటర్ బాటిల్ మీరు మనకా తెచ్చినాయి ఎవరికి మరి?
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళం వారిపాలెం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి వారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
అప్పిరెడ్డి గారు కొంచెం ఇటు రండి ఇటు.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు 3 నిమిషములు ఉన్నది. 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయింది.
శ్రీ అడిగోపుల నీలపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3875 అడుగుల 8 అంగుళములు.
వాటర్ బాటిల్.
3875 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.